అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలామంది సోదరులు సహోదరీమణులు అడిగిన ప్రశ్న ఏమిటి అంటే, అఫ్రోజే రంజాన్ నెల వచ్చింది, ఉపవాసాలు ఉండడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి, దీంతో పాటు వెయిట్ తగ్గడం అంటే బరువు తగ్గడానికి కూడా ఏమైనా మార్గాలు ఉన్నాయని ప్రశ్నించడం జరిగింది. అందుకు సంబంధించి నేను కొద్దిమంది డాక్టర్స్ యొక్క సలహాలు కూడా తీసుకోవడం జరిగింది. ఆ డాక్టర్స్ యొక్క సలహాలతో పాటు ఏ విధంగా మనం డైట్ ప్లాన్ చేసుకోవాలనేటువంటి విషయాలు తెలుసుకొని నేను మీకు ఈ వీడియో చేసి ఇవ్వడం జరుగుతుంది. సోదరులారా, సోదరీమణులారా, ముఖ్యంగా ఏమిటి అంటే సంవత్సరాలు సంవత్సరాలుగా మనం మన యొక్క బాడీ యొక్క వెయిట్ని పెంచేసాం. ఉదాహరణకి అది ఒక్క నెల రోజుల్లో తగ్గిపోవాలంటే ఇది తగ్గదు, అది అసంభవం. కానీ కొంచెం తగ్గుద్ది, కంట్రోల్ అవుద్ది. ఇప్పుడు ఏవైతే నేను ఈ విషయాలు చెప్తున్నానో ఇన్షాల్లా ఈ విషయాల్ని గనక మనం పాటించడానికి పూర్తిగా ప్రయత్నిస్తే, అదేవిధంగా ఇందులో కొన్ని విషయాలు రంజాన్ తరువాత కూడా ప్రయత్నిస్తే ఇన్షాల్లా మన బరువు మన కంట్రోల్లో ఉండడానికి చాలా అవకాశం ఉంటుంది. అందులో మొట్టమొదటిగా మనం తీసేయవలసిన విషయాలు ఏంటంటే చూసుకోవాలి. అంటే ఫుడ్లో ఇవి తీసేయాలి, ఇవి తీయటం వల్ల మనకు ఆరోగ్య సమస్యలు చాలా వరకు దూరం అయిపోతాయి. బరువు తగ్గడం అనేది దూరపు విషయం, బరువు పెరగడం అనేది మాత్రం మనకి జరగదు. అందులో మొట్టమొదటి విషయం ఏమిటి అంటే టీ కాఫీలు. డాక్టర్ ఇమ్రాన్ గారు చెప్పిన మాటలు ఇవి. టీ కాఫీలు మానేయడం అనేది చాలా ఉత్తమం. టీ కాఫీల వల్ల చాలా అత్యధికంగా మనిషికి గ్యాస్ ఫామ్ అయిపోతుంది, అది ఆరోగ్యానికి ఎన్నో సమస్యలు తీసుకొచ్చి పెడుతుంది. అందుకోసమే టీ కాఫీలు అనేది మానేయండి. త్రాగితే గనక బ్లాక్ టీ తాగండి, బ్లాక్ టీ లేదా పాలు. పాలు చాలా ఉత్తమం, పాలు తీసుకోవడం సున్నత్ కూడా. అయితే ఇప్పుడు ఏవైతే ప్యాకెట్లో దొరుకుతున్నాయి ఈ పాలు కంటే గేదె పాలు ఎక్కడైనా దొరికితే అవి త్రాగడం ఉత్తమం ఈ యొక్క ప్యాకెట్ పాలు కంటే. ఎందుకంటే ప్యాకెట్ పాలలో అవి నిల్వ ఉండడానికి చాలా కెమికల్స్ వాడేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మామూలుగా గేదె పాలు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉన్నాయనుకోండి పాడైపోతాయి కదా. మరి ఈ పాలు 4-5 రోజులు ఎలా నిల్వ ఉంటున్నాయి? దాంట్లో ఏదో మిక్స్ చేస్తున్నారని చెప్పి మనకి ఇక్కడ అర్థమవుతుంది కదా. ఈ మాట చాలామంది డాక్టర్స్ కూడా చెప్పే మాట ఇది. అందుకోసం ఏమిటి అంటే టీ కాఫీలు అనేది మనం దూరం పెట్టాలి. రెండోది ఏం చెప్పారంటే ఆయిల్ ఫుడ్స్ వదిలేయాలి. ఏవైతే మనం ఆయిల్ ఫుడ్స్ తింటామో అతి ముఖ్యంగా ఇఫ్తార్లో మన వాళ్ళు ఎక్కువగా పకోడీలని, బజ్జీలని, సల్ల పునుకులని, ఇలాగ ఇవన్నీ కూడా మనోళ్ళు గారెలని తింటూ ఉంటారు, వళ్ళని తింటూ ఉంటారు. వడ వేరు, గారి వేరు. కొన్ని ప్రదేశాల్లో గారినే వడ అంటారు, మా ప్రదేశంలో ఏంటంటే వడ అంటారు. రౌండ్గా వేసి దానికి రంధ్రం పెట్టేదాన్ని గారె అంటారు. ఓకేనండి. అంటే ఇవి వేర్వేరుగా ఉంటాయి. ఏదైనా ఆయిల్ ఫుడ్స్ అనేవి మనం దూరం పెట్టాలి. ఓకేనా. టీ కాఫీలు, రెండు ఆయిల్ ఫుడ్స్. తర్వాత మూడోది కూల్ డ్రింక్స్ అనేవి మొత్తం ఇగ్నోర్ చేసేయండి, పక్కన పెట్టేయండి. ఎందుకంటే కొద్దిమంది ఇఫ్తార్ టైంలో ఎవరో మజా ఇచ్చారు పర్లేదు తాగేద్దామని చెప్పి, లేకపోతే ఎవరో కూల్ డ్రింక్ ఇచ్చారు తాగేద్దామని చెప్పి తాగేస్తుంటారు. ఇది చాలా ప్రమాదం ఆరోగ్యానికి, ఇవి దూరం పెట్టండి. ఇక నాలుగో విషయం వచ్చేసరికి తక్కువగా తినడం అనేది అలవాటు చేసుకోండి ఈ రమదాన్ యొక్క ఉపవాసాల్లో, అదేవిధంగా ఉత్తి రోజుల్లో కూడా. అదేవిధంగా తింటున్నప్పుడు నీళ్లు త్రాగొద్దు. డాక్టర్ ఇమ్రాన్ గారు చెప్పిన మాటలు ఇవన్నీ కూడా. తినేటప్పుడు నీళ్లు తాకండి. సహరీగానే ఇఫ్తార్గానే కాస్త ముందు, తినడానికి కాస్త ముందు నీళ్లు త్రాగండి. తినేసిన కాస్త గ్యాప్ ఇచ్చిన తర్వాత నీళ్లు త్రాగండి. కానీ తింటూ మాత్రం నీళ్లు త్రాగడం అంత మంచిది కాదు అని చెప్పన్నారు. అదేవిధంగా షుగర్ పక్కన పెట్టండి. షుగర్ అస్సలు, స్వీట్ అనేది అస్సలు వద్దు. కొద్దిమంది తెలివిగా ఏం చేస్తారంటే షుగర్ మానేశానండి, రసగుల్లా తింటున్నాను అంటారు. ఇది రాంగ్. అందులో కూడా స్వీట్ ఉంటుంది, షుగర్ ఉంటుంది. కాబట్టి వీటిని దూరం పెట్టండి. ఏమైనా తినాలంటే కూడా స్వీటు న్యాచురల్ స్వీట్స్ ఉంటాయి. ఉదాహరణకి ఖర్జూరం, ఖర్జూరం మంచిది, అది ఆరోగ్యానికి, అది తినండి, ఓకే, నో ప్రాబ్లం. తర్వాత మైదా పిండి పూర్తిగా వదిలేయండి. మైదా చాలా సమస్యలకు మూల కారణం. మైదా పిండి చాలా సమస్యలకు మూల కారణం. అందుకోసం ఇది కూడా దూరంగా పెట్టమని చెప్పడం జరిగింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ యొక్క బరువు తగ్గడంకి సంబంధించి డాక్టర్ వసీం గారు ఏం చెప్పారంటే కొంచెం వాకింగ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నారు. కానీ నేను ఏమంటున్నానంటే ఈ నెలలో వదిలేయండి మీరు. ఎందుకంటే మన వాళ్ళు ఉపవాసం ఉండడమే చాలా కష్టంగా ఫీల్ అవుతారు. ఇలా తక్కువ తినమంటే ఇంకా కష్టంగా ఫీల్ అవుతారు. మళ్ళీ వాకింగ్ చేయమంటే ఎందుకు వచ్చిన వీడియో రా బాబు మీరు దాన్నం అని చెప్పి వదిలేస్తారు. అందుకోసం ఏంటంటే నేను ఏమంటున్నానంటే కనీసం ఈ నెల రోజులు కొంచెం మన యొక్క తిండి యొక్క విధానాన్ని మార్చుకోవడానికి ట్రై చేయండి. ఇదివరకు మనం ఆయిల్ ఫుడ్ గట్టిగా తినేవాళ్ళం. ఇదివరకు మనం ఎంత కావాలో అంత తినేసేవాళ్ళం గ్యాప్ లేకుండా. ఏంటి హదీసులు అల్లాకి నబీ సల్లాహం ఏం చెప్పారు? విశ్వాసి పూర్తిగా కడుపు నిండే అంత తినడు, అవిశ్వాసి పూర్తిగా కడుపు నిండిపోయేంత తింటాడు అన్నారు. వివరణ చెప్పారు ప్రవక్త గారు. విశ్వాసి ఎలా తింటాడు? పూర్తిగా కడుపు నిండిపోయేంత తిండా అన్నారు. అవిశ్వాసి ఎలా తింటాడు? పూర్తిగా కడుపు నిండిపోయేదాకా తింటాడు అన్నారు. మనం ఎలా తింటున్నామంటే ఇప్పుడు మన యొక్క విధానం ఎవరో చెప్పనవసరం, మనకు మనం ఆలోచించకుండా అర్థమైపోద్ది. పీకల దాకా తినేస్తాం మనం. మరియు ప్రవక్త సుల్లాసం ఉపవాసాల విధానం ఏంటి? వారానికి 2 రోజులు ఉపవాసం ఉండేవారు నఫిల్, సోమవారం గురువారం. ప్రతి నెల ప్రవక్త గారు 13, 14, 15 తారీఖులో ఉపవాసాలు ఉండేవారు. ఇవి నఫిల్ ఉపవాసాలు. ఇవన్నీ కూడా మనం ఫాలో అయితే, పాటిస్తే ఈ పాటికి ఎప్పుడో కూడా మనం వెయిట్ లాస్ అయ్యి ఒక పద్ధతిగా ఉండేవాళ్ళం. కానీ మనం పాటించడం లేదు కాబట్టి చాలా నష్టాలు ఈ రోజున ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ రోజున. ఓకేనా? ఆ తర్వాత ఈ యొక్క సెహరీ ఇఫ్తార్లో ఏం తినాలనేటువంటి విషయం మీద కొద్దిమంది డాక్టర్స్ చెప్పినటువంటి విషయం ఏమిటంటే, అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, మీకు ఏ వీడియోలు కావాలో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.